నమస్కారం, నేను మీ రాకేష్ బోనం. మీరా? వాళ్ళ ఇంటికి ఆరంతస్తుల బంగ్లా మీదకి రావడం జరిగింది. ఇప్పుడే రంగులు రుద్దడానికి వెళ్తున్నాం. తమ్ముడు నవీన్కి, నీలిమకి ఇద్దరికి రంగులు రుద్దడానికి వచ్చినాము. కొత్త దంపతులు ఎక్కడున్నారు?
అంజలి పిలు, నయన్ మామని పిలు.
ఏడిర్రు ఇద్దరు? అబద్ధాలు చెప్తారు. రండి రా, రుద్దుర్రిగో. డోర్ వెనకేం చేస్తున్నావు అయ్యా నాయన? తీసింది నువ్వేనా డోరు? అట్లనే ఉంటుంది, ఉండడమే బక్కగా. ఇప్పుడు ఏమంటారు, అటు చేసి పంపుతురా మమ్మల్ని? నీలిమ రుద్దుకుంటారా లేదా మా పిల్లలతోని? ఎవరాలు చెప్పింది? పోలీసు రూల్ ఉందా? రూల్ ఉందా అనదు అది? ఏం లేదు, చేసుకోండి, వాళ్ళ కూడా రుద్ది పంపిస్తాం. చెప్పు మమ్మీ, 12 అయితే ఆడొద్దంట. చెప్పు, ఆడొచ్చు కదా? ఆడొచ్చు కదా? ఆడొచ్చా ఆడొద్దా చెప్పు నువ్వు? ఆడొచ్చు అంట. భయపడ్డాడు.
లైవ్ తీయద్దంటే మీరు ఆడుతుంటే.
Very nice, very nice. చాలా అద్భుతంగా ఆడుకుంటున్నారు. నేను ఎటు తిరుగుతా అటు తిరుగుతా. జర పండ్లు గిట్ల దొరుకుతావా? ఏమవుతుంది? మేడం, మేడం, అయ్యో కళ్ళలో పడుతుందిరా. ఏ ఇక్కడ
బయట వడియాలు.
ఇదే మంచిగా ఉంటుంది. అత్తమ్మకు రుద్దురా. లేదు ఏదమ్మా నీలిమ్మ, ఇటు చూపియమ్మా మోకము. ఓ సగం అది సగం ఈ రూపం.
సగం మంది సగం.
ఏ అసలు అంతా షాడో వస్తుంది.
దా మమ్మీ, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఏ ఫోన్ తీసుకోబే.
వదినే మరిదికి, మరిది పోయి వదినకి పెడుతుంది.
ఏయ్ ఫోన్ నాకు
చాలా అందంగా ఉన్నది. నేను ఆడ
ఎందుకు
ఏ ఆగు, నా అనుమతి లేకుండా పూస్తా ఇల్లు.
అయ్యో అన్న నువ్వు
సెంటిమెంట్ లేనిదే బంధుత్వం ఉండదు.
అయితే అన్న.
కోపం వస్తే పోతే చెప్తూనే
కళ్ళలో పడుతుందా?
పడుతుంది. మరి మీరు ఇష్టం వచ్చినట్టు ఆడితే ఎట్లుంటుంది? వాడు
ఆమె చూస్తుంటే కళ్ళు మూసుకుందేమో అనుకున్నాను నేను.
మీరు జర చూసి ఆడు, అర్థమైందా?
ఎవరు పూసింది మొత్తం అంటుకుందా అన్న?
ఎవరు పూసిండ్రు బిడ్డ నీకు? ఎవరు పోసిండ్రు? ఎవరు పూసారు శివాని? ఈ విశ్వరూపం ఎక్కడదమ్మా? ఇది వింత జంతువులాగా కొడుతుంది తెలంగాణ రాష్ట్రంలో. చూడ చక్కని జంట. ఏ ఫు, ఫు. ఓ అట్లా చేస్తే పిచ్చిలేసి
బాబాయ్.
ఏ బయటికి రాను
తీయు అన్న.
నేను. మీరా?
అన్నా.
అంటే చూసుకుంటూ ఆడుతుంది.
కారం పొడి. ఇగో వీళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకో.
ఇట్లా పట్టు, ఇగో నేను తెస్తున్నా ముఖం మీద.
ఇంకో ఏమన్నా
ఏ కలర్ కాదురా, నార్మల్ కలరు. నార్మల్.
ఓ ఏమన్నా అన్నకు పడుతుందా అన్న?
అయ్యో,
తుమ్ము వచ్చిందన్న, తుమ్ము వచ్చిందన్న. అయ్యా అయ్యా, తుమ్ము వస్తే ఆపకపోతే ఎట్లా అన్న?
ఫస్ట్ ఉంది, ఫస్ట్ అది.
ఎవరు?
వినాయకం.
ఎవరన్నా కాళ్ళకు పట్టండి.
<laughs>
ఇక్కడ పుచ్చుకోయిందేమో.
ఆగు ఆగు ఆగు.
ఆగు. ఇట్లాను మమ్మీ, ఇట్లాను.
శివాని ఇట్లా. బాగా కూర్చుందా?
రెండు వర్షాలు.
నాకు ఇదా.
వాటర్ పోసి పెట్టుకో.
ఓకే.
ఖాళీగా చూడాలి.
బాబా నీకే చెప్తా
నోట్లోకి వచ్చిందా?
వీడియో అది. శృతి రైట్. శృతి శభాష్ చెప్ప. ఆగు, నేను వస్తాను. గడ్డం తీయరా. గట్టి పట్టుకో. యాక్షన్. అవును. జరుగు. జరుగు. సభకు నమస్కారం. మీ రాకేష్ బోనం.
కలర్ బాగాలేదు.
అదే కలర్ తెచ్చిరుగా.
ఇంకా చేతిలో కూడా పసుపు
మట్టి పెట్టు, మస్తు వాటర్.
మరి అందుకే ఆడికే వస్తుంది.
నేనేమి తాళలేక తిరుగుతుంది.
ఇంతమంది కలిసి ఎగబడతారు, ఏం చేస్తారు ఇప్పుడు?
వన్ కట్ట చేయండి.
అందరికీ విష్ హ్యాపీ హోలీ అండి. ఇలాగే మాలాగా అందరు సెలబ్రేషన్ చేసుకోవాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఎన్ని రంగులు మేము అందరం రుద్దుకున్నామో, ఎన్ని రంగులు మేము చల్లుకున్నామో, అలాగే మీ అందరికీ రంగులమయమైన జీవితం ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, తెలంగాణ రాష్ట్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా అందరు బాగుండాలి. అందరి మీద ఆ ఎల్లమ్మ తల్లి, ఎవరెవరు కులదేవతలు ఉన్నారో ఆ కులదేవతల ఆశీర్వచనం ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికి విష్ హ్యాపీ హోలీ. మీ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. హర హర మహాదేవ శంభో శంకర, సర్వే జనా సుఖినో భవంతు. అయిపోయి.
మీద పడదు.
Wish happy Holi.
అవుతుంది కలర్.
మంచిగా ఉంది, ఈజీగా వెళ్ళిపోతుంది.
ఇది హోలీ.
ఆ తమ్ముడు భార్య ఏం చెప్తాను షార్ట్. అందరికీ నమస్తే అండి. ఈ హోలీ పండుగ చేసుకోవాల్సింది కూడా వాయి వరుస ఉండే చేసుకోవాలి తప్ప ఒక కొడుకు పోయి తల్లికి రుద్దడం, షటప్, ఒక కొడుకు పోయి తల్లికి రుద్దడము, ఒక అన్న పోయి చెల్లెకి రుద్దడము, చెల్లె వచ్చి అన్నకు రుద్దడం, అలా కాకుండా చాలా మంచిగా వాయి వరుసతో వదిన మరదళ్ళు, బావ బామార్దులు, తర్వాత అత్త అల్లుడు కానీ ఈ రకంగా కూడా కొంతమంది ఆడుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ ప్రకారంగా ఏదైతే వాయు వరుస ఉంటుందో ఆ వాయు వరుస తప్పకుండా మీరు పాటిస్తూ ఈ హోలీ పండుగ ప్రతి సంవత్సరం చేసుకోవాలి. అందరూ బాగుండాలి. ఎన్ని రంగులైతే ఉంటాయి బావ మరదళ్ళు కానీ ఇలాంటి వాయు వరుసలు ఉంటాయి. ఆ వాయు వరుస ప్రకారమే హోలీ ఆడుకోవాలి. మంచి మంచి కలర్లతో ఆడుకోవాలి. కలరు ఎంత రుద్దినా కూడా పోని కలర్లతో ఆడుకోవద్దు. చాలా వరకు కలర్లు తెచ్చి పండ్లలో రుద్దడం, కండ్లలో వేయడం, కండ్లు పోవడం, పండ్లు పోవడం, అనారోగ్యాల పాలు కావడం, అలా చేసుకోకుండా చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఎన్ని రంగులు రుద్దుకుంటామో అంత రంగులమయం మన జీవితం కావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆ తల్లి ఆకిల్లో, ఆ తల్లి బంగారు వాకిల్లో ఆ ఏడడుగులు ఎల్లమ్మ ముందు నిలబడి చెప్తున్నా, అందరు బాగుండాలి, అందట్లో మేము బాగుండాలి, రంగులమయం కావాలి, రంగుల ప్రపంచం కావాలి, మన అందరి జీవిత అష్ట కష్టాలన్నీ దూరం తొలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మా తమ్ముని భార్య మరదలవుతుంది కాబట్టి మరదలకి మేము రాయొచ్చు కాబట్టి ఇక్కడ మా భార్య సుధారాణి గారు ఉన్నారు. చాలా పెద్ద మనిషి ఆమె కాబట్టి అలా ఎంజాయ్గా రాసుకుంటున్నాం. అందరికీ విష్ హ్యాపీ హోలీ పండుగ.
సేమ్ టు
పండుగ.
అందుకే.
ఇక్కడ నడుస్తుంది దుకాణం. వీళ్ళిద్దరు ఎందుకు రాసుకుంటున్నారంటే వదిన మరదళ్ళు అవుతారు. ఇవి మా ఇంటికి చెల్లెలు కాబట్టి వదిన మరదళ్ళు రాసుకుంటున్నారు. మా వదినకి రాయి. మా ఏరోప్లేన్ పోతుంది పైనుంచి, మన కలర్ గిట్ల ఇస్తే.
పోయమని కాలు కాలుతుంది.
దగ్గరికి వెళ్ళి కూడా వచ్చి మంచి హ్యాపీ హోలీ. మీ అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. ఎన్ని రంగులు ఉన్నాయన్న రంగుల మయం కావాలి, రంగుల జీవితం కావాలి, ఉన్న అష్ట కష్టాలు తొలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇలా మా సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగినాయి. నవీన్ ముదిరాజ్ తమ్ముని దగ్గర కూడా వాళ్ళు నూతన. అందరికీ నమస్తే అండి. ఈరోజు హోలీ పండుగ చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఏదో ఉన్నంతలా సెలబ్రేట్ చేసుకున్నాం. అందరు పిల్లలు కలిసి, చిన్న పిల్లలు మా పిల్లలు కలిసి నవీన్ ముదిరాజు యూట్యూబ్ ఛానల్ తమ్ముని దగ్గరికి కూడా పోయి మంచి వాళ్ళ నూతన దంపతులకు కూడా కలర్ రాయడం జరిగింది. చాలా మంచిగా ఆడడం జరిగింది, రావడం జరిగింది. వీళ్ళ స్నానాలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ ట్యూషన్కి పోతున్నారు వాళ్ళు. కానీ రవ్వ గింజంతా కూడా పూసుకున్నట్టుగా ఎక్కడ కూడా ఏర్పాటు అయితే లేదు. అంత బాగా ఎంజాయ్మెంట్ చేసిండ్రు. పసుపు కుంకుమతోని మంచి న్యాచురల్ కలర్స్తోని వాళ్ళు ఆడడం జరిగింది. రవ్వ గింజంతా కూడా ఇక్కడ కెమికల్ మేము వాడుకున్నామేమో కానీ పిల్లలకు మాత్రం అస్సలు కెమికల్కి సంబంధించింది ఏది కూడా మేము వాడలేదు. ఎందుకంటే వాళ్ళ కళ్ళలకు పోయినా, ముక్కులకు పోయినా, నోట్లకు పోయినా వాళ్ళ అనారోగ్యాలు సంభవిస్తాయి కాబట్టి కరోనా మహమ్మారి కూడా గత 3-4 సంవత్సరాల నుంచి అందరినీ చాలా ఇబ్బందులు పెట్టింది. చాలా బలహీనంగా మారిపోయిండ్రు చాలా వరకు పబ్లిక్ చాలా వరకు. కాబట్టి బలహీనమైనటువంటి ఈ సిచ్యువేషన్లో పెద్దవాళ్ళు కూడా జర చూసే ఆడాలా. తొక్కుకోవడము, కిందేసి తొక్కడము చేయడము, నీళ్ళలో నూకేయడం, పెండలు నూకేయడము, కిందేసి నలుగురు మీద పడడం అట్లా చేయకుండా చాలా మంచిగా ఆడుకోవాలా. కొంతమంది రేపు ఎల్లుండి కూడా ఆడతారట. కాబట్టి చూసి ఆడుకోవాలని చెప్పి మనస్ఫూర్తి తెలియజేస్తున్నా. లేట్ మెసేజ్ అయినా రానున్న కాలంలో అయినా రానున్న సంవత్సరం అయినా మీరు చూసి ఆడుకోండి. పిల్లల మీద మాత్రం ఒక 10 ఏండ్ల లోపు ఉన్నోళ్ళు కానీ 10 ఏండ్ల మీద ఉన్నాక 11, 12, 13 ఏళ్ళ పిల్లల వరకైనా కెమికల్ సంబంధించిన ఏ ఒక్క కలర్ వాళ్ళ మీద యూజ్ చేయకండి. నోట్లేసి రాయడము, పండ్లు తోమడం, కళ్ళల్లో పోయడము, ఇసిరి కొట్టుకుంటే కళ్ళల్లో పడడం, నోట్లో పడడం, కడుపులో పోవడం, అనారోగ్యాలు సంభవిస్తాయి. వాళ్ళ ఆరోగ్యమే మన మహాభాగ్యం కదండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి పిల్లలు మంచిగా ఉంటేనే మనం హాయిగా సంతోషంగా ఉంటాం కదా పేరెంట్స్. కాబట్టి ఎవ్వరు కూడా పిల్లల జోలికి మాత్రం పోని కలర్లతోని వారం రోజుల దాకా రుద్ది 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 కానీ పోని కలర్ మాత్రం పిల్లల మీద యూజ్ చేయొద్దని మనస్ఫూర్తి కోరుకుంటూ మీరు హాయిగా ఉండాలా, సంతోషంగా ఉండాలా, అందరు ఆరోగ్యంగా ఉండాలా, అందరి పిల్లలు బాగుండాలా. అందరి పిల్లలు బాగుంటేనే మన పిల్లలు మన అందరం కూడా బాగుంటామని మనస్ఫూర్తి కోరుకుంటాను. ఎప్పుడు మన పిల్లల గురించి మనం ఎప్పుడు కూడా వేడుకోవద్దు. ఈ భూప్రపంచం మీద అందరూ జీవరాశులు, అందరి పిల్లలు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇప్పుడు నెక్స్ట్ పరిశుభ్రంగా తయారై నీట్గా తయారైనరు, ట్యూషన్కి పోతున్నారు. ట్యూషన్ కానీ స్కూల్ కానీ ఎప్పుడు కూడా డుమ్మ కొట్టారండి. అంతా విద్య బుద్ధి జ్ఞానం అయితే వాళ్ళ కాడున్నది చాలు. ఆ తల్లి సరస్వతి అమ్మ అనుగ్రహం ఇలాగే మా పిల్లల మీద, మీ అందరి పిల్లల మీద విద్య బుద్ధి జ్ఞానం, వాళ్ళ జ్ఞానం ఉండాలి. జ్ఞానం అజ్ఞానులుగా మారిపోతున్నారు, లేని చెడు వైపు వెళ్తున్నారు, చెడు వీడియోలు చూడడం. మా పిల్లలకు రవ్వ గింజంత కూడా మేము ఫోన్ అలవాటు చేయం. మాకు పిచ్చి పిచ్చిగా ఫోన్ అలవాటు ఉన్నా కానీ మా పిల్లలకు మాత్రం మేము ఈ జనరేషన్ పిల్లలకి తింటలేరంటే, మారం చేస్తారంటే, జిద్దు చేస్తారంటే ఫోన్ ఇచ్చేస్తే వాళ్ళు ఊరుకుంటారు కదా అని చెప్పి మీరు ఇస్తున్నారు. కానీ వాళ్ళు ఎంతవరకు దుర్మార్గత్వానికి రేపటి దినం మున్పటి భవిష్యత్తుకి ఎలా తయారవుతున్నారంటే, మీరు చనిపోయినా కూడా పర్వాలేదు కానీ ఫోన్ మాత్రం దగ్గర లేకపోతే వాళ్ళు జీవించలేమేమన్నట్టుగా ఆ ఫోన్, ఎందుకంటే మనతోని మన పిల్లలు బతికేటట్టు చూసుకోవాలి కానీ ఫోన్తోనే బతికేటట్టు, ఫోనే ప్రపంచం అయ్యేటట్టు మాత్రం ప్లీజ్ దయచేసి చేయొద్దు. ఈ హోలీ పండుగ రోజు స్మాల్ మెసేజ్ అది కూడా ఇస్తున్నా కాబట్టి పిల్లలకు మాత్రం వాళ్ళు తింటే తినండి, లేకపోతే లేదు, తినకపోతే కొట్టైనా తినిపెట్టాలా, వాళ్ళకి భయంలో పెట్టుకోవాలా, అంతే తప్ప ఏదో ఫోన్ ఇచ్చేసి డాడీకి చెప్తా, మామకి చెప్తా, ఇట్లా ఏదో ఒక రకంగా ఎవరో ఒకరి మీదకి భయం ఉండాలి పిల్లలకి. మా పిల్లలకు నేనంటే పుట్టడు భయం, ఏదో బాగా కొడతాను చేస్తానని కాదు, అదొక చిన్నప్పటి నుంచి ఒక భయం, డాడీకి చెప్తా అనగానే ఒక భయం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇప్పటివరకు కూడా ఫోన్ పట్టడం లేకపోతే నా దగ్గరకు వచ్చిన పబ్లిక్ కూడా ఫోన్ ఇస్తుంటారు. నేను అస్సలు ఆ వచ్చిన పబ్లిక్ కూడా చెప్తా ఫోన్ ఇవ్వద్దు అని, ఎందుకంటే ఒకటి చూడవో ఇంకోటి వస్తే ఆ చెడువి గలీజ్వి చూసి కూడా వాళ్ళు గలీజ్గా మారిపోతారు. ఇంట్లో కూడా మేము ఏ సీరియల్స్ కానీ, మా భార్య ఏ సీరియల్స్ కానీ, నేను ఏ ఫిలిం కానీ చూడని అవసరమే లేదు మనకు. మనం 24 గంటలు బిజీలో ఉంటాం, వాళ్ళ కార్టూన్స్ పెట్టేస్తాం, వాళ్ళు అవే చూస్తారు. Telugu and English cartoons, Hindi cartoons చూస్తూ ఉంటారు. చాలా మంచిగా చదువుకుంటున్నారు ఇప్పుడు మట్టుకైతే. కానీ మారం చేస్తున్నారు, జిద్దు చేస్తున్నారు మాత్రం ఎవ్వరు కూడా దయచేసి పిల్లలకు ఫోన్ ఇవ్వద్దు అని ఈ యొక్క వీడియో రూపంగా మేము తెలియజేస్తున్నాం. మీ పిల్లలు కూడా మంచి బుద్ధి తెలివి జ్ఞానంగా పెంచుకొని వాళ్ళు మంచిగా చదువుకోవాలా, మంచి ప్రయోజకులు కావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే, శరణార్థి. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళొక్కసారి మీ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఎన్ని కలర్లు మనం ఒంటి మీద వేసుకున్నామో అన్ని రంగులు మీ జీవితంలో ఉండాలి, మీ జీవితమే రంగులమయం కావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ధన్యవాదాలు. శరణార్థి. నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.